Hello friends, welcome back to our channel. ఇటీవలి కాలంలో కొన్ని మసీదుల నుంచి బయటకు వస్తున్న కొన్ని వీడియోలు మరియు నివేదికలు దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తున్నాయి. ఈ వీడియోలు మరియు సమాచారం సనాతన ధర్మానికి సంబంధించిన సాక్ష్యాలు మసీదుల్లో కనబడ్డాయని పేర్కొంటున్నాయి. ఈ విషయాలు సోషల్ మీడియా ద్వారా విస్తృతంగా షేర్ అవుతూ ప్రజల్లో ఆసక్తిని మరియు ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మొత్తం దేశంలో అనేక మసీదుల నుంచి సనాతన ధర్మానికి సంబంధించిన పురాతన విగ్రహాలు, శిల్పాలు, శాసనాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ సాక్ష్యాలు ప్రాచీన భారతదేశంలో హిందూ సంస్కృతి, సంప్రదాయాలు మరియు ఆచారాలను ప్రతిఫలిస్తాయని నిపుణులు చెబుతున్నారు. కొన్ని మసీదుల నుంచి వెలువడిన ఈ వీడియోలు ప్రజల్లో వివిధ అభిప్రాయాలను కలిగిస్తున్నాయి. ఈ వీడియోలు వెలువడిన తర్వాత కొన్ని వర్గాలు ఈ సాక్ష్యాలను వ్యతిరేకిస్తూ ఉన్నాయి. వారు ఈ విషయాలను మోసపూరితంగా భావిస్తూ అవి భక్తులను విభజించడమే లక్ష్యంగా ఉన్నాయని అంటున్నారు. మసీదుల నుంచి వెలువడుతున్న ఈ సాక్ష్యాలు నిజంగా సనాతన ధర్మానికి సంబంధించినవా అని ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంపై నిపుణులు వివిధ విశ్లేషణలు, పరిశోధనలు చేపడుతున్నారు. పురాతన శిల్పాలు మరియు శాసనాల పరిశీలన ద్వారా నిజ నిజాలు తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. చారిత్రక పరిశీలన ద్వారా ఈ విషయాలను స్పష్టంగా తెలుసుకోవాలని కృషి చేస్తున్నారు. భారతదేశ చరిత్రలో ఎన్నో పండుగలు, సంప్రదాయాలు, ఆచారాలు సనాతన ధర్మంతో సంబంధం కలిగి ఉన్నాయి. అనేక రాజవంశాలు మరియు సామ్రాజ్యాలు సనాతన ధర్మాన్ని తమ పాలనా విధానంలో భాగంగా చేసుకున్నారు. ఈ నేపథ్యంలో మసీదుల నుంచి వెలువడుతున్న ఈ సాక్ష్యాలు చారిత్రక పరంగా ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంటున్నాయి. ప్రభుత్వం, ఆర్కియాలజీ విభాగాలు ఈ విషయాలను పూర్తిగా పరిశీలించి వాస్తవాలను ప్రజలకు తెలియజేయాలని నిర్ణయం తీసుకున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.